గత ప్రభుత్వం తుగ్లక్ పాలన సాగించిందని మంత్రి నారాయణ విమర్శించారు గత వైసీపీ ప్రభుత్వం అభివృద్ధిని గాలికి వదిలేసిందని ఆయన ఆరోపించారు రానున్న యాభై సంవత్సరాలను దృష్టిలో పెట్టుకుని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ స్పోర్ట్ సిటీ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు భావించారన్నారు నారాయణ డివిజన్లో అంబేద్కర్ పార్క్ని యాక్చువల్గా పునః ప్రారంభించాం నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ పార్కుని చేయటం కూడా చాలా చక్కగా చేశారు పార్కులో అన్ని రకాల ఎక్విప్మెంట్ పెట్టారు అక్కడ కూడా వెళ్ళకుండా పార్క్ సైజ్ చాలా చిన్నది చిన్నదైనా దాంట్లో చక్కగా పెట్టారు కలర్స్ కూడా పిల్లలకు నచ్చే కలర్స్ వేశారు నేను ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో ఆ కాంట్రాక్ట్ని అధికారులద్దరు కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను మీకు అందరూ తెలిసిందే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడున్న నూట పది మున్సిపాలిటీల్లో ప్రతి మున్సిపాలిటీలో ఉన్న పార్కులకి ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాం ఎందుకంటే గౌరవైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ కార్పొరేషన్ పెట్టారు ఆ గ్రీన్ కార్పొరేషన్ ద్వారా ప్రతి మున్సిపాలిటీలో ఉన్న సెంటర్ డివైడర్లు కావచ్చు పార్కులు కావచ్చు లేకులు కావచ్చు వాటిని చేయమని ఆదేశిస్తే రాష్ట్రం మొత్తం చేశాం అదే నేపథ్యంలో నెల్లూరు వ్యక్తిగా కూడా డెవలప్ చేయాలని అనేక పార్క్లు డెవలప్ చేశాం అయితే గత ప్రభుత్వం వాటి అన్నిటిని నిర్వహణ చేస్తుంది పార్కులో పెట్టిన ఎక్విప్మెంట్ మెయింటెనెన్స్ కూడా చేయాలి వదిలేశారు మెయింటెనెన్స్ చేయకుండా ఎక్విప్మెంట్ ఉండదు మళ్ళా ఈ ప్రభుత్వం రాగానే నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు తిరిగాను ఒక సిటీ సిటీ నుంచి ఎమ్మెల్యే ఎన్నికైన ఇక్కడ నలభై ఆరు పార్కులు ఉన్నాయి ఒక సిటీలోనే రూరల్ కాకుండా రూరల్లో కూడా తిరుగుతాను నేను ఏమైనా ఇద్దరు తిరుగుతాం